ఓకే.
సో ntr గారు చెప్పాలంటే కృష్ణుడు అంటే ఆయనే కృష్ణుడు కదా, ఇంతవరకు అది ఎవరు అది రీప్లేస్ చేయలేరు.
అవును. అవును. హ్మ్.
కృష్ణుడు అంటే రియల్ కృష్ణుడు, దేవుడిలాగే. ఎంతమంది వచ్చేవాళ్ళు అంటే ఇప్పుడు షూటింగ్ ఉన్నప్పుడు తిరుపతి వెళ్ళి స్ట్రేట్గా అక్కడికి <laughs> వచ్చి ఆయన దర్శనం తీసుకొని వెళ్ళేవారు.
అవును. బస్సు ఇటొచ్చేదట.
సో అది ఆ జర్నీ ఎంజీఆర్ గారు, ntr గారు అంతా ట్రావెల్ చేశాను నేను.
ntr గారి ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళా మీరేమన్నా?
ఇంటికి వెళ్ళలేదు నేను, ఇంటికి వెళ్ళలేదు.
పోనీ ఆయన మీ ఇంటికి ఫంక్షన్స్ కానీ ఎప్పుడన్నా రావటం గాని?
ఆ ఫంక్షన్స్ కానీ వస్తారులేండి, వస్తారు. ఎంజీఆర్ గారి ఫంక్షన్స్ అంతా వస్తారు ntr గారు.
హ్మ్.
అక్కడ సత్య స్టూడియోకి వచ్చేవారు ఎంజీఆర్ గారిని మీట్ చేసేప్పుడు, నేను ఉంటాను అప్పుడు.
హ్మ్.
సో అందరు భోంచేసేవాళ్ళం, అందరు భోంచేసేవాళ్ళం. సో
మీరు ఎంటర్ అయిన టైంలో మీకు బాగా పోటీ ఇచ్చిన వాళ్ళు ఎవరెవరండి?
పోటీ నేను ఎవరిని తీసుకోనండి, మన పని మనం కరెక్ట్గా చేస్తే అంతే.
హ్మ్.
అప్పుడు మంజుల ఉండేది, మంజుల, చంద్రకళ చాలా సీనియర్,
హ్మ్. జయలలిత గారు మీకన్నా సీనియరా? ఏంటి? బాగా సీనియర్ కదా!
వాళ్ళు బాగా సీనియర్స్.
హ్మ్.
మంజుల కూడా నాకంటే సీనియరే.
ఓకే.
మంజుల నాకు నేను ఆవిడ చాలా కొన్ని సినిమాలు చేసి ఎంజీఆర్ గారితో యాక్ట్ చేసేది.
హ్మ్.
నేనే జయలలిత గారంతా ఆ టైం కదా, జయలలిత గారంతా మంచి సీనియర్
అవును. కానీ మీరు అప్పుడు 'లోకం చుట్టిన వీరుడికి' జయలలిత గారిని పెట్టుకోకుండా మిమ్మల్ని పెట్టుకుంటున్నారు అప్పుడు. ఎక్కువ ఆవిడ చేసేవాళ్ళు కదా! ఎందుకు కొత్తదనం కోరుకున్నారు?
కాదండి. అదే చెప్తారు ఆయన, ఎప్పుడు నేను వచ్చి ఇంట్రడ్యూస్ చేస్తాను హీరోయిన్స్, వేరే పిక్చర్లు యాక్ట్ చేసి నాతో వస్తారు, తర్వాత బిజీ అయిపోతారు, వాళ్ళ కాల్ షీట్ కోసం నేను వెయిట్ చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఫారెన్ షూటింగ్, వేరే షూటింగ్ అంత అంత ఉంటే వాళ్ళకు కష్టం కదా.
ఓకే. హ్మ్.
ఇది 1 month Japan, Hong Kong, Singapore 1.5 months అది వెళ్తే అది కుదరదు కదండి.
అదే. అవును. అవును.
అందుకని చంద్రకళ, మంజుల, నేను ముగ్గురు చేసాం.
హ్మ్.
మా లోపల ఏ పోటీలు, మేము ఫ్రెండ్స్ లాగే ఉండేవాళ్ళం.
హుహు.
జానకి అమ్మగారే నాకు ఇన్ఛార్జ్ చెప్తారు అందరూ నటించిన వాళ్ళు, ఎంజీఆర్ గారి వైఫ్.
హ్మ్. ఎంజీఆర్ గారి వైఫు. హ్మ్.
అప్పుడు అబ్రాడ్ వెళ్ళి చాలా కష్టం, అందుకని మా మదర్ రాలేదు.
ఓకే.
ఆవిడే పాపం జానకిమ్మ గారే, ఆవిడే సీఎంగా ఉన్నారు.
అవును.
<chuckles> ఆవిడ వచ్చి నన్ను లేపి మార్నింగ్ కాఫీ జపాన్లో, దా కాఫీ తాగు, లే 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 వాళ్ళు చూడు వాళ్ళు రెడీ అవుతున్నారు, లే లేని పాపం లాస్ట్ దాకా నాతో చాలా అఫెక్షనేట్గా ఉండేవారు.
హుహు. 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 హుహు.
సీఎం అంటే ఆవిడ కూడా పిలిచారు, ఇప్పుడు వచ్చే ఇప్పుడైనా రాను, లేదమ్మా అని. అది సో ntr గారు వచ్చి ఎవర్ గ్రీన్, ఎవర్ గ్రీన్ కాదండి.
అదే.
అప్పుడు ఆర్టిస్టులంతా ntr గారు కానీ ఎంజీఆర్ గాని ఎవర్ గ్రీన్, ఇంకా జనాల మధ్యలో ఇంకా ఉన్నారు.
అవును. తమిళనాడులో ఈయన టాప్ మోస్ట్, అక్కడ ఆయన.
అవును, ఆయన
నిప్పులాంటి మనిషి ఎక్స్‌పీరియన్సెస్ ఏంటండి?
నిప్పులంటి మనిషి. అదే నిప్పులంటి మనిషి తమిళ్లో చేశాను, అదే సిరిత్తు వాడ వేండం.
హ్మ్.
తెలుగులో వచ్చి ఇది నిప్పులాంటి మనిషి. ఆయన కాన్సన్ట్రేషన్ అది ఆ డెడికేషన్. తమిళ్లో చేసేసాను ఆ సీన్. చూడు చూడు పిల్లలు చనిపోతారు చూడండి ఆ యాక్సిడెంట్లో, చెప్పు ఎవరు చేసింది నువ్వు తెలుసు చెప్పు చెప్పు అని అది ఆ సీను తమిళ్లో చేసేసాము మేము.
అవును. హాస్పిటల్‌లో సన్నివేశం ఉన్నప్పుడు. హ్మ్.
తమిళ్లో చేసేసి 1 వీక్ తర్వాత తెలుగులో ntr గారే చదువుకుంటాను చదువుకుంటాను అన్నీ అంతా ఇంట్రెస్ట్.
అదే.
ఇప్పుడు ఉండేవాళ్ళు చూస్తే అసలు ఫోన్లో మాట్లాడుకుంటారు.
<chuckles>
అది చూసాను ఇది చూస్తున్నాను.
ఓకే.
సో నాకు అంత కాన్సన్ట్రేషన్. అదే చెప్పాను, ఈ మార్నింగ్ 6 o'clock ఎయిర్పోర్ట్లో కృష్ణుడు మేకప్ ఇంకేం కావాలి, అది ఒకటే చాలు.
ఆ! అవును.
సరే చదువుతూనే ఉన్నారు. నేను చూశాను, సరే అండి లత గారు చేద్దామా, ఓకే మీరు చేసిందే కదా, ఓకే అండి చూడు చూడు అన్నాను. నేను వెళ్ళి పడిపోయాను.
పడిపోయారు.
ఆయన పాపం కావాలని చేయలేదు, ఎమోషనల్.
ఓకే. హుహు.
సార్ SD Lal గారు director, sir sir cut madam పడిపోయారు, సారీ అండి సారీ దెబ్బ తగిలిందా లేదా, సారీ సారీ సర్లేండి నేను లేదండి పర్వాలేదు చేయండి. ఆ షార్ట్ చూడండి, తన ఫస్ట్ అలా అంత కాన్సన్ట్రేట్ పాపం కన్సిడర్.
మిమ్మల్ని ఏమని పిలిచేవాళ్ళు సెట్‌లో ఆయన ntr గారు?
లత గారు, లత గారు ఏమండి లత గారు భోంచేస్తారా, అది చాలా మర్యాద ఇచ్చేవారు ఆర్టిస్టులకు, చాలా మర్యాద ఇచ్చేవాడు.
లత గారు. అదే. అదే. అంటే కొంతమంది ఏకవచనంలో పిలుస్తారు.
లేదు లేదు, చాలా రెస్పెక్టబుల్ పర్సన్. ఎప్పుడు లత గారు బాగున్నారా అంత ఆ రెస్పెక్ట్ ఎప్పుడూ ఉండేది. అది నేను అప్రిషియేట్ చేస్తాను.
వాళ్ళ వైఫ్ కూడా అలాగే ఉంటారా?
అవును అవును
ఎంజీఆర్ గారి వైఫ్‌కి, వాళ్ళ వైఫ్‌ని కంపేర్ చేయాల్సొస్తే?
అవును, ఇద్దరు చాలా ఎఫెక్షన్గా ఉండేవాళ్ళు.
ఓకే. హ్మ్. 'కత్తికి సానా నా కత్తికి సానా' పాట ఆ నిప్పులాంటి మనిషిదండి అది?
అవునండి.
హుహు. తెలుగులో అంటే తెలుగులో ఈ సినిమాలు తక్కువ ఉండటానికి కారణం ఏంటి మీవి? ఎంజీఆర్, ntr గారితో తమిళ్ బాగా ఎక్కువుంది.
తమిళ్ చాలా చేశానండి, తమిళ్ బాగా ఎక్కువ చేశాను. సినిమా మొత్తం 200 ఫిల్మ్స్ చేశాను. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, ఎంజిఆర్, శివాజీ, కమల్, రజనీ.
అదే. కానీ ఇప్పటికైనా రాజకీయాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉందండి అసలు?
నాకు నిజంగా లేదండి.
హుహు.
రాజకీయాలంటే జనాలకు మంచి చేయాలి. ఇప్పుడు అయితే ఎవరు వస్తే వాళ్ళు వస్తే వాళ్ళ వాళ్ళ సెల్ఫిష్నెస్ అయిపోయింది.
హ్మ్.
ఈ వస్తే ఏం మనకు ఏం చేసుకుంటాం మనకు, అదే అలాగే అయిపోయింది.
అదే.
ఆ కాలం మారిపోయింది.
హ్మ్.
ఇప్పుడు రాజకీయాలు అలాగే ఉంది మోస్ట్లీ.
చంద్రబాబు నాయుడు గారితో పరిచయం ఉందా మీకు?
ఎవరండి?
చంద్రబాబు నాయుడు గారండి.
ఒకసారి ఆయన కూడా పిలిచి అడిగారు నన్ను, ఇందులో
అక్కడ కర్నూలులో హుహు.
కర్నూలులో కంటెస్ట్ చేయమని. అంటే షిఫ్ట్ అయ్యి వచ్చేయాలి అన్నారు.
అదే.
అదే అందుకనే నేను
చంద్రబాబు నాయుడు గారి విజన్ చూస్తే మీకేమనిపిస్తూ ఉంటది? ఆయన సీఎం అవ్వగా చేసిన విషయాలు గాని.
ఆయన బాగా చేశారు లేడీస్, చంద్రబాబు గారు బాగా చేశారు, బాగానే చేశారు.
హ్మ్. అదే.
నన్ను వచ్చి అడిగారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు ఆ నిప్పుల ఈ శృంగారరాముడు షూటింగ్ అప్పుడు.
ఇచ్చారా?
చంద్రబాబు నాయుడు గారు, రామారావు కూతురు ఇద్దరు వచ్చారు షూటింగ్కు, ఇద్దరు వచ్చారు.
హ్మ్. హుహు. భువనేశ్వరి గారు. హుహు.
అప్పుడు నేను తెలుసు.